ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరాచక కుటుంబ పాలన అంతమే లక్ష్యంగా పనిచేయాలని చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని అన్నారు. గురువారం చిన్నగొట్టిగల్లు మండలం భాకరాపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వైస్ ఎంపీపీ సునీత దామోదరం, 100 వైసీపీ కుటుంబాలు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా పులివర్తి నాని ఆధ్వర్యంలో ఈర్జా రిసార్ట్ నుంచి భాకరాపేట గాంధీ విగ్రహం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
చంద్రగిరి నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి చురుగ్గా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు.
ఇక్కడ స్థానికంగా చెవిరెడ్డి కుటుంబ పాలన అంతం చేయాలి, చెవిరెడ్డి యొక్క పాలనలో జరుగుతున్న అరాచకాన్ని అంతం చేయాలని ప్రజల యొక్క దీంతో ఉన్నారు. అదేవిధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర పాకాల పైన వెళ్ళారు, దామల చెరువు పైన. ఆయన ఏవో హామీలు ఇచ్చాడు. అన్నా బాస్ జగనన్న, గతంలో కూడా దామల చెరువు పైన పోయినావు, ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చలా. ఇంకేమన్నా జగనన్న నీ హామీలు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నమ్మి నువ్వు ఉన్నావంటే ఆయన కుటుంబం బాగుపడింది తప్పించి వైసీపీ కుటుంబం బాగుపడలేదు. నువ్వు కూడా చూడాలి జగనన్న. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు భాస్కర్ రెడ్డి 5,000 కోట్లు సంపాదించిన విషయం మీకు తెలిసినా తెలీదు. 5,000 కోట్లు సంపాదించిన వ్యక్తి ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఓడిపోతామన్న భయంతో పక్కన ఉన్నటువంటి 2 జిల్లాలకు అవతల ఉన్నట్టు ఒంగోలుకి వెళ్ళాడు. ఒక గంజాయి బ్యాచ్ పోలీస్ అధికారుల్ని దౌర్జన్యం చేస్తే ఆ దౌర్జన్యం చేసిన పోలీస్ అధికారులు అందరూ కలిసి బాధతో ఆ వ్యక్తిని లాక్కొని లోపల వెళ్తే వెనకాల నుంచి వీడియో తీసి కొట్టారని పోలీస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఎస్పీ గారికి కానీ డిఎస్పీ గారికి మీకే ఒకటి మనవి, మీకు ఎవరైతే ఎవరు కంప్లైంట్ చేశారో, ఏ గంజాయి బ్యాచ్ ఉందో వాళ్ళపైన ఎన్ని కేసులు ఉందో ఒకసారి చూడండి. చంద్రగిరి టౌన్లో, చంద్రగిరి పట్టణంలో ఏ విధంగా చెవిరెడ్డి యొక్క గంజాయి బ్యాచ్ హల్చల్ చేస్తుందో కనుక్కోండి. దయచేసి అమాయకులైనటువంటి వ్యక్తుల్ని సస్పెండ్ చేయొద్దండి.
లా అండ్ ఆర్డర్ని కాపాడండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాటలేనో ఆయన కుటుంబ సభ్యులు మాటలేనో మీరు కానీ సస్పెండ్ చేస్తే అది ప్రజలు వచ్చి మీ పైన నమ్మకం పోతుందని మీ ద్వారా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి తెలియజేస్తున్నా. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఎవరైతే అన్యాయంగా సస్పెండ్ అయ్యారో, ఏ అధికారైనా ఉండొచ్చు, అన్ని ఎన్జిఓస్ ఉండొచ్చు, అందరినీ కూడా మేము ఎంక్వైరీ చేసి వాళ్ళ సస్పెండ్ కూడా ఎత్తేస్తామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ అందరికి అధికారులకంతా ఒకటే, దయచేసి ఒత్తిడి లొంగొద్దండి. భాస్కర్ రెడ్డి టైం అయిపోయింది, ఆయన కుటుంబం టైం అయిపోయింది. చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తుంది. Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారు మీరు. మిమ్మల్ని అవినీతి లేకుండా అధికారులు కానీ ప్రజలను కానీ చూసుకుంటాను కూడా సభ కూడా తెలియజేస్తాను.